ఇక్కడ ఉన్నటువంటి యొక్క అభ్యర్థుల పరిస్థితి కనుక చూస్తే మీ అందరికీ తెలిసినటువంటిది ఏంటంటే ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ మోసం చేసిన కాంగ్రెస్, అదేవిధంగా దోకా చేసినటువంటి బీజేపీ, రెండు కూడా ఈ పార్టీలకు వెళ్ళి బయటకు పోయి చేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఆయా పార్టీలకు, రాజకీయ పార్టీలకు అభ్యర్థులు కరువైన అనే దానికి ఇది సుస్పష్టంగా కనపడతా ఉన్నది. కాబట్టి ఆ అభ్యర్థుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కడియం కావ్య ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి గారి కూతురు, ఆమెనేమో లోపటి ఉంటుంది, చిలుక పలుకులు పలుకుతుంది, వెనక మాత్రం కడియం శ్రీహరి గారు ఉంటారు. వారు ఈ పార్టీకి ద్రోహం చేసిపోయిన సంగతి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు, భారతదేశంలో తెలుసు. రాజకీయ వ్యవస్థ లోపల అటువంటి వ్యక్తులు ఉండకూడదు అనేటువంటిది ప్రజలు కూడా వరంగల్ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఆరూరి రమేష్ గారు మీ అందరికీ కూడా తెలుసు, వరంగల్ ప్రజలకు స్పష్టంగా తెలుసు. వర్ధన్నపేట నియోజకవర్గం చుట్టూ భూములన్నీ ఆయనే. ఇక పార్లమెంట్కి నిలబడితే ఇక పార్లమెంట్ చుట్టూ భూములు కూడా ఆక్రమించుకునేటువంటి పరిస్థితి వస్తుందా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైంది ప్రజలలోనే. పార్లమెంట్లో మనందరం కూడా ఇక్కడి చర్చ, ఇక్కడి ప్రాంతానికి సంబంధించినటువంటి యొక్క గలాన్నై దళాన్నై బలంగా ఉండి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ అవసరాన్ని గుర్తెరిగి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేపడతాం. ఇక్కడ విధ్వంసమైనవి ఏంటి అని చూస్తే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలే, అది విభజన చట్టంలో యాక్ట్లో పెట్టిండ్రు. బయ్యారం ఉక్కు కర్మాగారం రాలేదు, అది యాక్ట్లో పెట్టిండ్రు. 10 సంవత్సరాలు ప్రధానిగా ఉన్నటువంటి యొక్క మోదీ గారు ఇవాళ భారతదేశ ప్రజలకు ఏమీ చేయలేదు. జిఎస్టీ పెంచిండ్రు. జిఎస్టీ ఆఖరికి ఎక్కడ దాకా అంటే ప్యాకేజీ నేనైతే 20 రూపాయలకు సబ్బు కొనుక్కునేది ఇవాళ 40 రూపాయలకు సబ్బు కొనుక్కుంటున్న పరిస్థితి వచ్చింది. ఇవాళ 10 సంవత్సరాలుగా ఈ భారతదేశం యొక్క పేదరికంలో పేద ప్రజల నడి విరిచిండ్రు, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చింది. కాబట్టి వీటి రెండుకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణకు ఒక్కటే కాదు, యావత్ భారతదేశానికి కూడా దిక్సూచి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కనపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ విధ్వంసక తెలంగాణ చూస్తూ ఉన్నాం మనం. నీళ్లు లేవు, కరెంటు లేదు, తర్వాత పోతే రైతు బంధు లేదు, రైతు బీమా సరిగా సక్రమంగా రాదు, తర్వాత ఆసరా పెన్షన్లు 4,000 అన్నారు, 4,000 రాదు కదా, కనీసం 2,000 కూడా రాదు, జనవరి నెలలో రాలేదు, మీ అందరికీ తెలుసు. తర్వాత న్యూట్రిషన్ కిట్లు లేవు, కేసీఆర్ కిట్లు లేవు. కాళేశ్వరం లాంటి మహాద్భుతమైనటువంటి ప్రాజెక్టును కడితే అందులో ఒక్క పిల్లర్ పోయింది, అవినీతి జరిగింది అనేటువంటి ప్రచారం ముఖ్యమైనటువంటి అంశాన్ని తీసుకుంటారు వాళ్ళు. మరి అవినీతి అంతా ఆ ఒక్క 20 పిల్లర్లనే జరిగిందా? అవినీతి జరిగితే పేక మేడల్లాగా మొత్తం ప్రాజెక్టు మేడిగడ్డ పోవాలి కదా, పోలే. ఒక్క పిల్లర్ కుంగింది, దాని పట్ల తీసుకోవాల్సినటువంటి తీసుకోకుండా దాన్ని ఆపి కాఫర్ డ్యామ్ కట్టి నీళ్లను ప్రజలకు ఇవ్వకుండా, రైతాంగానికి ఇవ్వకుండా ఇవాళ చేసినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ యావత్ తెలంగాణ నడివిరిచింది. బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి ఏం చేసేది లేదు. కాబట్టి తప్పకుండా ఇక్కడ వరంగల్ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవబోతా ఉన్నారు, అత్యధిక మెజార్టీతో గెలవబోతారు. చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని వరంగల్ ప్రజలు చేయబోతున్నారని తెలియజేస్తా ఉన్నా.